అసలు ఈ సెటిరిజైన్ టాబ్లెట్ ఎక్కువ ఎలర్జీ లక్షణాలు ఉంటే వాడతామండి. ఇదండి మీకు ఎలర్జీ వల్ల జలుబు వచ్చినా, కంట్లో దురదలు వచ్చినా, మీ గొంతుకులో దురద ఉన్నా, ముక్కులో దురద ఉన్నా, మీ కనుక చర్మం మీద దద్దుర్లు దురదలు వచ్చినా ఈ సెటిరిజైన్ టాబ్లెట్ వాడతామండి. అయితే ఎప్పుడన్నా మీ శరీరం అండి ఒక ఎలర్జీ అని అంటే మీకు పడని వస్తూ ఉంటుంది చూసారా? అంటే కొంతమందికి పోలెన్ పడదు, డస్ట్ పడదు, లేకపోతే పెట్ డాండర్ పడదండి. ఈ ఎక్స్పోజ్ అయిపోయిన వెంటనే మీ బాడీలో హిస్టమిన్ ప్రొడ్యూస్ అయిపోద్దండి. దానివల్ల మీకు ఎలర్జీ లక్షణాలు ఎక్కువైపోతాయి. ఈ సెటిరిజైన్ ఈ హిస్టమిన్ రిసెప్టర్స్ బ్లాక్ చేసి మీకు ఎలర్జీ లక్షణాలు తగ్గిస్తుందండి. అయితే ఈ సెటిరిజైన్ డోసేజ్ ఎంత వాడతాం? మీరు కనుక పన్నెండు సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉంటే టెన్ ఎంజీ రోజుకు ఒక ట్యాబ్లెట్ అండి. మీరు కనుక చిన్నపిల్లలు అయితేనండి తక్కువ డోసు వాడతాం. మీ కిడ్నీ జబ్బులను, లివర్ జబ్బులు ఉన్నా తక్కువ డోసు వాడతాం. అయితే ఈ సెటిరిజైన్ వేసుకోవటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి? కొంతమంది మగతగా ఉందని చెప్తారండి. పొద్దున్న లేసిన టైర్డ్గా నీరసంగా ఉందంటారు. ఇంకొంతమంది తలపోటు, నోరు ఎండిపోతుంది, స్టమక్ అప్సెట్ అయ్యింది, కళ్ళు తిరుగుతున్నాయని కూడా చెప్తారండి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ అందరిలో ఉండవండి, కొద్ది మందికి వస్తాయి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన వాళ్ళకి ఈ ట్యాబ్లెట్ ఆపేసి వేరే ట్యాబ్లెట్స్ పెడతామండి. ఒకవేళ ఈ సైడ్ ఎఫెక్ట్స్ కనుక ఏమీ లేకపోతే మీరు హ్యాపీగా సెటిరిజైన్ ట్యాబ్లెట్ వాడుకోవచ్చు. అయితే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? మీరు కనుక సెటిరిజైన్ ట్యాబ్లెట్ వాడితే ఆల్కహాల్ తాగకూడదు. ఇంకా మగతొచ్చే మందులు వేరే ఉంటాయండి, అవి వాడకూడదు. మీరు కనుక ప్రెగ్నెంట్ అయినా, బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నా, డాక్టర్ గారి పర్మిషన్ లేకుండా ఈ ట్యాబ్లెట్ వాడకూడదు. మీరు సెటిరిజైన్ ట్యాబ్లెట్ వేసుకుంటే డ్రైవింగ్ చేయకూడదు, పెద్ద పెద్ద మిషనరీ ఆపరేట్ చేయకూడదు. ఎందుకంటే చాలా మంది మగత వస్తుందండి. మీ కనుక కిడ్నీ జబ్బులున్నా, లివర్ జబ్బులున్నా మీ డాక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయండి. సో చాలా తక్కువ డోస్ ఇస్తారు. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.